హాయ్ అండి, welcome back to Jessie Anshu vlogs. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ అలాగే హెల్తీగా ఉండే ఒక laddu రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది ఒక millet recipe. ఈ లడ్డూని నేనైతే రాగి పిండితో చేస్తున్నాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళు తీసుకునే డైట్ ప్లాన్లో ఈ laddu అనేది రోజుకొకటి తీసుకుంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. laddu అన్నానని ప్రాసెస్ చాలా లెందీ అనుకుంటున్నారేమో, ప్రాసెస్ చాలా సింపుల్గా చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ పై కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే యాడ్ చేయాలి. నెయ్యి కరిగాక అందులోకి రెండు కప్పుల రాగి పిండిని వేసి దోరగా వేయించాలి. నెయ్యి మొత్తం ఆ పిండికి పట్టి ఒక మంచి స్మెల్ వచ్చే వరకు కూడా రాగి పిండిని కలుపుతూ ఉండాలి. పిండి అనేది బ్రౌనిష్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఒక వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఏం కావాలనుకుంటున్నారో వాటిని అయితే దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని మీకు కావాలంటే ఒకటిగా ఒకటిగా కూడా వేసుకోవచ్చు, కానీ నేను చేసుకునే లడ్డూలు అయితే చాలా చిన్నగా చేయాలనుకుంటున్నాను. సో డ్రై ఫ్రూట్స్ కూడా నాకు చిన్నగా కావాలి, అందుకని నేను ఇలా దంచుకొని వేసుకుంటున్నాను. మనం చేసుకునే ఏ స్వీట్ రెసిపీకైనా కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను స్వీట్నెస్ కోసం బెల్లాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ వీటికి బదులు మీరు షుగర్ని కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే హెల్తీగా చేయాలనుకుంటున్నాను కనుక బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను. మనం తీసుకునే స్వీట్నెస్ బేస్ చేసుకొని నేనైతే రెండు కప్పుల రాగి పిండికి ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బెల్లం మొత్తం కరిగి పాకం వచ్చే వరకు కూడా బెల్లాన్ని మరిగించాలి. మనం తీసుకునే పాకం అనేది ఇప్పుడు నేను వీడియోలో చూపినట్టుగా రావాలి. పాకం అనేది గట్టిగా ఉండాలి. గట్టిగా అన్నానని మరీ గట్టిగా చేశారంటే laddu కొరకటానికి మనం పళ్ళతో సరిపోదు, రాళ్ళతో పగలగొట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ బెల్లం పాకాన్ని స్ట్రైనర్తో నేనైతే రాగి పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కొద్దిగా వేడిగా ఉంటున్నప్పుడే ఈ బెల్లం పాకం మొత్తము కూడా రాగి పిండికి కలిసేలాగా మొత్తాన్ని కూడా అదిమి పిండిని అదుముతూ కలుపుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కలుపుకుంటే మనం ఇలా పిడికులతో అంటే laddu ఫామ్ అయ్యేటట్లు ఉండాలి. laddu చుట్టుకునే ముందు చేతికి నెయ్యి అప్లై చేసి లడ్డూని గట్టిగా అడుస్తూ చుట్టుకోవటం వల్ల రౌండ్గా వస్తాయి, ఎక్కడ పగుళ్ళు లేకుండా వస్తాయి.
ప్రాసెస్ అయితే సింపుల్గా ఇంతేనండి. ఇంకా లేట్ చేయకుండా లడ్డూని అయితే ప్రిపేర్ చేసేయండి. వెళ్తూ వెళ్తూ ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.